నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల పరిధిలోని మలమీదపల్లి ఎంపీటీసీ భారతి, ఆమె భర్త ప్రతాప్ రెడ్డిలు వైసీపీ విడిచి టీడీపీలో చేరారు. శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ వారికి టీడీపీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ single window president Venkataramana Reddy, Suryasekhar Reddy, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం జరగనున్న ఎంపీపీ ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీదే విజయమని వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరికొంతమంది వైసీపీ ఎంపీటీసీలు అందుబాటులో ఉన్నట్లు కూడా చర్చలు జరుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ శుక్రవారం ఎంపీపీ ఎంపిక పూర్తి అవుతుందంటున్నారు.